అందరికీ ఉద్యమ నమస్కారాలు. మొన్నటి దినం జరిగిన TM రమేష్ పైన హత్య తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రులను చూసినాము, వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రులు చూసినాము, అదే రకంగా తెలుగుదేశం పార్టీలోనే ముఖ్యమంత్రులను చూస్తున్నాం, హోమ్ మినిస్టర్ని కూడా చూస్తున్నాం. ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ ఒక మాదిగ మహిళ హోంమంత్రిగా ఉండి ఈ రాష్ట్రంలో అతి దారుణంగా మాదిగల పైన హత్యలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకో ఉంటూ మరి కనీసం రాష్ట్ర పర్యటనలో భాగంగా గ్రామాన్ని సందర్శించి స్థితిగతులు అడిగి తెలుసుకొని ఆ కుటుంబానికి అండగా నిలబడే ఈ ప్రభుత్వాలు కూడా ఈరోజు దూరమయ్యే పరిస్థితి ఉందని చెప్పనేసి మేము తీవ్రంగా ఆవేదనతో బాధపడుతున్నాం. TM రమేష్ చేసిన పాపం ఏమిటి, TM రమేష్ చేసిన పుణ్యం ఏమిటి అంటే, ఒక ముస్లిమ్స్ బీసీ బోయ్ కమ్యూనిటీ వాళ్ళు ఇది చేసుకుంటే ఇద్దరికీ సర్ది చెప్పి న్యాయబద్ధంగా పోండి అని చెప్పడమే తప్ప ఆ TM రమేష్ మరి అతి దారుణంగా ట్రాక్టర్తో గుద్దించి కట్టెలతోనా రాడ్లతోనా కొట్టి చంపడం అనేది బాధ కలిగిస్తూ ఉంది. అదే రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దళితులకి మాదిగలకి ఒక ప్రత్యేకమైన ఒక డిఎస్పిని కేటాయించి త్వరగా SC/ST యాక్ట్ని త్వరగా పరిష్కరించే విధంగా కోర్టుని ఏర్పాటు చేయాలని చెప్పనేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా SC/ST atrocity case నమోదైతే కౌంటర్ కేసులు పెడుతున్నారు, కౌంటర్ కేసులు కూడా పెడుతున్నారు. ఆ యాక్ట్కి కౌంటర్ కేసులు పెట్టిస్తున్నారు మనకు కొంతమంది పోలీసులు. వాటిని ఖచ్చితంగా ఖండించి అటువంటి వాళ్ళపైన చర్య తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పని మేము తెలియజేస్తున్నాం. అదే క్రమంలోనే ఆ యొక్క TM రమేష్ కుటుంబానికి అన్ని విధాల ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పని తెలియజేస్తున్నాం.